తన ప్రమేయం లేకుండా తన భూమి నుండి ఇరవై తొమ్మిది గుంటల భూమి తొలగించబడిందని మనోవేదనకు గురై బాధితురాలు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన వ్యక్తం చేసింది. వివరాల్లోకి వెళితే పాపన్నపేట మండల పరిధిలోని కుర్తివాడ గ్రామానికి చెందిన సార రామవ్వ మండల తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి తన భూమి తనకు వచ్చేలా చేయాలని ఎంఆర్ఓను సంప్రదించగా సైట్ ఓపెన్ కావడం లేదని తర్వాత రావాలని చెప్పడంతో మనోవేదనకు గురై ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం. ఎంఆర్ఓ పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు త్వరలోనే సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తామని చెప్పడంతో అక్కడి నుండి వెళ్లిపోయింది.
సంపాదించిన భూమి మందితో కొన్న భూమి పోతేనేమో వేరే విషయం, అది కొన్న భూమి కాదు కదా, ఎందుకు పోయిందని అడుగుతా ఉంది. వేరే కుక్కు పెట్టిండు చూడండి సార్, కనబడుతుంది కదా. ఇప్పుడు ఎక్కడ భూమి తీసేసిర్రు మరి గుర్తువాడ భూమి భూమి ఎక్కడ భూమి పోయింది? నాలుగైదు నెలల నుంచి నేను కంప్లైంట్ ఇస్తున్నా, చాలాసార్లు మూడు సార్లు సమాధానం చెప్పాను సార్. నేను లోపల ఉన్నప్పుడు వాళ్ళు తాళం వేసి అవతారం ఏమొచ్చింది వాళ్ళకు?
నేను ఏమంటున్నామా అరే చెప్పేది నువ్వు
నేను నేను పబ్లిక్ లాగా తెచ్చిన కదా, ఆయన ఆయన ఏమి వరుడు కాదు సార్, నన్ను ఎందుకు లోపలేసి తాళం వేసిరు అది ఒకటి చెప్పండి, కారణం ఏంటి?
నువ్వు అట్లా ఉర్రుతుని పని కాదమ్మా. నేను ఏమంటున్నా, ఏడేసారమ్మా?
వాళ్ళు అడుగు, ఆయన పెట్టేసి తాళం ఆఫీసులో కట్టాలి, బ్యాంకులో కట్టేది ఉంది, ఆయన ఎక్కించుకురమ్మంటుండు, ఆయన సంతకాన్ని మనం పెట్టి పడితే కూడా సంతకం పెడతాడు, నా భూమి నాకు కావాలి కదా. నేను అడుగు నేను కూడా అట్లనే అడిగిన సార్, ఎప్పుడు అవుతుంది అని చెప్పిన సార్. నేను కూడా టెన్షన్ కాదు సార్, భూమి పోయినాక టెన్షన్ కాదా సార్? ఎక్కడికి సంపాదిస్తే వస్తుంది, మేము సంపాదిస్తామా? భూమి రాక లాక్డౌన్ ముందే నేను చాలాసార్లు తిరిగి ఒకసారి కంప్లైంట్ ఇచ్చిన, కంప్లైంట్ ఇచ్చినాక కూడా నాలుగైదు సార్లు వచ్చినా రాదు రాలేదు రాలేదు అని చెప్పిండు ఆయన, సమాధానం చెప్పి కూడా పంపించిండు. ఆడికెళ్ళి మళ్ళీ దసరాకు వచ్చిన, దసరాకు కూడా సమాధానం చెప్పాడు, దీపావళికి కూడా సమాధానం చెప్పి కూడా పంపించిండు. మళ్ళీ మొన్న కూడా మా డాడీ వచ్చిండు, చేతగానివాడు కూడా ఆయన కూడా వచ్చిండు, ఆయన వస్తే కూడా ఆయన కూడా సమాధానం చెప్పి పంపించిండు. మాకు ఇప్పుడు మా ఇప్పుడు వచ్చిన మీన్స్ ఆయనకు అడిగితే ఇప్పుడు కూడా ఆన్లైన్ ఓపెన్ కాలేదు అని చెప్తున్నాడు ఆయన. మరి ఈ భూమి పోయిన భూమి ఎట్లా రావాలి అని అడిగితే ఆయన కోపమైండు, పోలీసు వాళ్ళని పిలిపించిండు, లోపలికేసి తాళ డోర్ పెట్టేసిండు నన్ను. అది పద్ధతి కాదు కదా, డోర్ పెట్టడం పద్ధతి కాదు, మరి భూమి నా భూమి నాకు రావాలి కదా.
అందరూ భూములు అట్లా తీసేస్తే ఎట్లా ఉంటుంది? మా తాతలు సంపాదించిన భూమి, మేము ఏదో కొన్న భూమి కాదు. నా పేరు మీద పట్ట అయింది, మీ తాతలు సంపాదిస్తే నా భూమి అది పట్ట భూమి. పట్ట భూమి కాదంటేనైనా వాళ్ళు అమ్మేసినాం కొన్నామంటే వాళ్ళ మీదకి పోయింది అనుకోవచ్చు భూమి. ఇప్పుడు నా భూమి నాకు కావాలి, మీరు అందరు కూడా సహకరించండి నాకు.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు అమ్మ ఇక్కడ?
ఫైవ్ ఫైవ్ మంత్స్ నుంచి, ఐదు నెలల నుంచి తిరుగుతుంది.
Five months. ఏమంటుండు సార్? సమాధానం ఏం చెప్తుండు మీకు?
సమాధానము రాలేదు రాలేదు, ఆన్లైన్ కాలేదు కాలేదని చెప్తా ఉన్నాడు.
ఆహాహా. ఈరోజు ఇక్కడ పెట్రోల్ బాటిల్ తీసుకొని వచ్చి అల్లరి చేస్తున్నా అన్నారు కదా, మీరు తీసుకొని వచ్చిర్రా లేక ఏంది మామూలుగానే వచ్చిర్రా?
పెట్రోల్ పెడతారా లేదు, పెట్రోల్ పోసుకొని అలాగే పెట్టుకుంటామని చెప్పిన.
ఆ.